ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత జ్ఞానయోగము. అయితే భగవానుడు ఈ విధంగా జనులను విభజించి భగవానుడు సృష్టి క్రియలను ఆచరించాడు. ఆయన కర్తృత్వరహితులై నిర్వికారులుగానే విలసిల్లుతూ ఉన్నారు. కర్త అయినప్పటికీ కూడా అకర్తగానే మరి విలాసం చేస్తూ ఉన్నారు. మహనీయులు సంగరహితులై క్రియలను ఆచరిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఈ కర్తృత్వరాహిత్యము వలన కర్మబంధము ఒకంతైనా సరే వారికి లేకుండా ఉంటుంది. అంటే కేవలం కర్తవ్యం మాత్రమే చేస్తూ ఉన్నారు. ఆ కర్తృత్వము అనేటువంటిది లేనే లేదు. అంటే భగవానుడు ప్రపంచాన్ని సృష్టించాడు, పరితాపాన్ని సృష్టించలేదు కదా. బ్రతుకునిచ్చాడే కానీ బాధలనైతే ఇవ్వలేదు. మరి ఈ బాధలన్నీ ఎక్కడి నుండి వచ్చినవి? ఈ బాధలన్నీ మనిషే సృష్టించుకున్నాడు, బరువులను తయారు చేసుకున్నాడు. ప్రశస్తమైనటువంటి మానవ జన్మను శోకంతో నిండిపోయేటట్లు చేసుకున్నాడు. ప్రపంచం సత్యము అని భ్రమించాడు. శాశ్వతుడైన పరమాత్మను మరిచిపోయాడు. దోషాలకు నిలయమైపోయాడు. ఆ సత్యానికి దూరమైపోయాడు. ఈ ప్రపంచం అనేటువంటిది ఎటువంటిది అంటే గిజిగాని గూడు లాంటిదే కదా. గింజుకుంటూ గుంజుకుంటూ ఎంతకాలము ఈ గుంజాటన? గిజగజలాడుతూ గిలగిలా తన్నుకుంటూ ఎవరి కొరకి ప్రతిఘటన? అస్తమించడానికే సూర్యుడు ఉదయిస్తున్నాడు, క్షీణించడానికే చంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆగిపోవడానికే కదా ఆలాపన కదులుతూ ఉన్నది, మూగబోవడానికే కదా మాట పలికింది. ఆలోచన చేద్దాం. ఎందుకంటే వేటగాడి సంగీతానికి మైమరిచినటువంటి లేడీ బ్రతుకులో ఓడిపోయింది. గాలంలో దాగినటువంటి ఇంద్రజాలం అర్థం కాక చేప చచ్చిపోయింది. రూపలావణ్యం చూసి దీపం చెంతకు పొరుగు పెట్టే మిడత శవంగా మిగిలిపోయింది కదా. బ్రతుకు గారడీలో మోసపోయినటువంటి జీవి వల్లకాటికి కదిలిపోతూ ఉన్నాడు. తామరాకు మీద నీటి బొట్లు నిలుస్తాయి, ప్రకాశిస్తాయి, పరవశిస్తాయి, ఆనిముత్యాల్లాగానే గోచరిస్తాయి. గాలి వీస్తుంది, ఆకు చెలిస్తుంది, మురిసే బిందువులు ఒరిగిపోతాయి, నీటిలో రాలిపోతాయి. అలాగే బ్రతుకులోని సంపదలన్నీ కూడా నీటి బిందువులే అని మనం మరవకూడదు కదా.
ఎలాగంటే కాలపవనాలు అనేటువంటి వీచగానే కనుమరుగవుతాయి అని తెలుసుకోవాలి సుమా. అసత్య వస్తువు ఎప్పుడూ కూడా నీకు ఏ మాత్రము కూడా అండగా ఉండనే ఉండదు. లేనిది లేమిని లేకుండా కూడా చేయలేదు. అంటే పగిలేది కుండ, వాడిపోయేది పూల దండ. పగలకుండా కుండను ఆపగలుగుతావా? వాడకుండా దండను నిలుపగలుగుతావా? చెండులాగా దొర్లిపోకు, కొండలాగానే నిలిచి చూడు అని చెబుతూ, అంతేకాదు రాత్రి గడిచిపోయింది, ఉదయం తెలిసింది. సూర్యుని యొక్క కిరణజాలం దేహాన్ని ఉడికిస్తుంది, తప్పింపజేస్తుంది. బడబాగ్నిలాగానే ఒకనాడు చితిలో రగిలే శరీరానికి ప్రాప్తించేటువంటి దుస్థితికి అద్దం పట్టినట్లుగానే ఎండ దేహాన్ని మండిస్తూ ఉంటుంది. ప్రతిరోజు చీకటిలో నిమగ్నమైనట్టుగానే, లయించిపోయినట్లుగానే మానవ జీవితం శ్మశానంలో అంతరిస్తుంది అని కదిలే కాలం సందేశాన్ని అందిస్తూనే ఉన్నది కదా. యవ్వనం అనేటువంటిది ఎన్నాళ్ళు ఉంటుంది? 3 నాళ్ళు ఉంటుంది. ముచ్చట తీరేలోగానే మూలజేరే మాయావి యవ్వనం. అయితే వెళ్ళిన రోజులు మళ్ళీ రావు, మరలిపోయిన మనుగడ తిరిగి రాదు. ప్రవాహం నీటిని సముద్రానికి చేర్చినట్లుగానే కాలం బ్రతుకును వల్లకాటికి చేర్చేస్తుంది కదా. కాలరూపంలో సుడిగుండంలో ప్రపంచమే తారుమారైపోతూ ఉంటుంది, తల్లడిల్లుతుంది, తరిగిపోతుంది, అంతరించిపోతుంది. నీటిలోని తరంగం కదిలేది ఎంతసేపు, కనుమరుగయ్యేది ఎంతసేపు? అందుకే ఏ విధంగా అంటే పక్షికి చల్లినటువంటి నూకలు కనపడతాయే కానీ పన్నిన వల మాత్రం తెలిసిరాదు కదా. అలాంటిదే ఇది అని చెబుతూ, అందుకే ఇటువంటి భగవానుడు సృష్టించినటువంటి విషయం కోసం ఆయన సృష్టి మాత్రమే చేశాడు. సమస్యలు బాధలు మొత్తం కూడా మనుజుడే తెచ్చుకున్నాడు అని చెబుతూ, అందుకే పరమాత్మ ఏమని చెప్తూ ఉన్నాడు, నన్ను కర్మలు అంటావు, నాకు కర్మఫలమునందు కూడా ఎటువంటి వాంఛ లేదు. ఈ ప్రకారంగానే నన్ను గురించి ఎవడైతే తెలుసుకుంటాడో అతడు కర్మల చేత ఏమాత్రము బంధించబడడు కదా. భగవానుడు కర్మఫలముల యందు కోరిక లేకుండా కర్మలను ఆచరిస్తూ ఉన్నారు అని తెలిసినప్పుడు జీవుడు ఏం చేస్తాడు? తాను కూడా ఏమాత్రము ఫలాన్ని ఆశించేటువంటి క్రియ లేకుండా కర్మలను ఆచరించగలుగుతాడు. దాని యొక్క ఫలితంగా అతడు కర్మల చేత అంటబడడు, కర్మబంధ విముక్తుడే కాగలుగుతాడు. ఈ కర్మబంధము అన్నప్పుడు కర్మబంధము మట్టి కుండ లాంటిదే. ఎందుకు? వచ్చిన కుండ పగిలిపోతుంది, కొత్త కుండను ప్రవేశపెడతాడు. ఈ విధంగా మట్టి కుండ మీద మోహం ఎందుకు, మలిన దేహం మీద మమతలు ఎందుకు? అందుకే ఏమని చెప్తూ ఉన్నది అంటే, ఇక వలలో చిక్కుకున్నటువంటి ఆ ఎంత గింజుకున్నప్పటికీ కూడా పక్షి విడుదలవుతుందా? కాలేదు కదా. అలాగే సంసారము అనేటువంటి వలలో చిక్కినటువంటి జీవి పరిస్థితి కూడా అంతే. తాను ఎప్పుడైతే కర్మబంధాలలో చిక్కుకుంటాడో వాడు దాని నుండి విడివడలేడు. విడివడడానికి ఏదైనా ఉపాయం ఉన్నదా? నిష్కామమైనటువంటి కర్మలను ఆచరించడమే. పరమాత్మ ఏ విధంగా ఎటువంటి కర్మాచరణం ద్వారా దానికి అంటకుండా కర్మఫలాల యందు ఆపేక్ష లేకుండా ఉన్నారో ఆ ప్రకారంగానే జీవుడు కూడా గుర్తించాలి. ఈ సత్యాన్ని గ్రహించినటువంటి వ్యక్తి తను చేసినటువంటి క్రియల పట్ల పశ్చాత్తాపంతో కుమిలిపోక తప్పదు కదా. పొరపాట్లు అదృశ్యం కావాలంటే పశ్చాత్తాపం కదలాలి. అదే కదా ప్రాయశ్చిత్తము అవుతుంది. నిష్కృతిని కూడా అందిస్తుంది, పరిష్కృతిని కూడా తన ముందు ఉంచుతుంది కదా. పశ్చాత్తాపంతో కూడినటువంటి ప్రార్థనలే పరమాత్మ పవిత్ర పాదాలను చేరతాయి. స్పందన లేనటువంటి ప్రార్థనలైతే ప్రతిస్పందనను ఎలా దర్శిస్తాయి? ఆర్తి లేనటువంటి భక్తి ఆర్తనాదాన్ని ఆదిదేవుడు ఏమాత్రమూ ఆలకించడు కదా. చేతకాలేదు అని చింతించకూడదు. చేయూతనిమ్మనే పరమాత్మను ప్రార్థించాలి. పరమాత్మ కొరకు పరితపించేటువంటి వారు మాత్రమే కదా ధన్యజీవులు. వేదనలకు స్వస్తి చెప్తాం, బ్రతుకునే నివేదనగా మార్చుకుందాం, బలహీనతలను ప్రక్కకు నెట్టివేద్దాం, పరవశించి భగవన్నామాన్ని గానం చేద్దాం. ఆ పారవస్యంలో పల్లవి కదలాలి. ఆ పల్లవికి స్పందించినటువంటి సదాశివుని మంగళ చరణాలు ఆశీర్వాద పల్లకిలో కదిలి ముందుకు రానివ్వు. ప్రేమ అనేటువంటి వల్లరి జాలువారుతుంది. హృదయంలో అల్లరి చేస్తూ దివ్యమైన ఉన్మాదం కలిగించేటువంటి కమలనేత్రుడితో ప్రయాణాన్ని సాగించుదాం. అది ఆది అంతాలు ఎరుగునటువంటి ప్రయాణం, అలసట తెలియనటువంటి యానం, కదలిక అనేటువంటిది అర్థం కానటువంటి గమనం. అది ప్రశాంతమైన వసంతయామినిలా తయారవుతుంది. అందుకే ఇది ప్రేమ వెన్నెల సోమధారగా వర్షించేటువంటి పున్నమి. పురాకృత పునాదులు కదిలిపోతూ ఉంటే పురాతన వైభవంతో సనాతన అంబారీలో ఊరేగేటువంటి నిత్యానంద వాహినిలా పరమాత్మ కరుణిస్తాడు అని తెలియజేస్తూ, నీవు పూర్వుల చేత అట్టి పురాతనమైనటువంటి నిష్కామ కర్మనే నీవు చేయు అని తెలియజేస్తూ, ఎవరికి? కేవలం అర్జునునికైనా కాదు, మనకి కూడా అని చెబుతూ, నిష్కామ కర్మాచరణము, కోరిక లేకుండా చేసేటువంటి కర్మ యొక్క ఆచరణము మోక్షానికి పునాది అని కదా చెప్పవచ్చు. ఎందుకు? ఆ నిష్కామ కర్మ ద్వారా ఏర్పడినటువంటి చిత్త నిర్మలత్వము జ్ఞానాన్ని అంకురింపజేస్తుంది. ఆ జ్ఞానం యొక్క ఆసరా చేత మోక్షానికి పునాది అని కదా చెప్పబడుతూ ఉన్నది. అంటే మోక్ష సౌధం యొక్క నిర్మాణము అక్కడ నుండే ప్రారంభమవుతుంది. ఎక్కడ నుండి? కోరిక లేకుండా కర్మాచరణము అనుసరించేటువంటి ప్రారంభ స్థితి నుండే మోక్షము యొక్క భవన నిర్మాణము అనేటువంటిది అక్కడ నుండే ప్రారంభమవుతుంది. కాబట్టి ఎందరో ముముక్షువులు, ఎంతమందో మోక్షము చెందాలి అనుకునేటువంటి వారంతా కూడా కర్మము యొక్క ఆ నిష్కామతత్వము యొక్క రహస్యాన్ని తెలుసుకున్నారు. ఇక ఆ రీతిగానే కర్మాచరణము చేశారు. అలా చేసి పూర్వం అనేకానేక మంది ముముక్షువులు తరించిపోయి ఉన్నారు. కాబట్టి నీవు కూడా ఆ ప్రకారమే ఫలము యొక్క ఆసక్తి అనేది నశింపజేయు. ఆ నశింపజేసిన విధానముతోనే నీవు కర్మలను చేయు అని భగవంతుడు అర్జునుని మాత్రమే ఆదేశించాడా? కాదు. ఎవరైతే భగవోన్ముఖంగా మరలి భగవంతుని ఆశ్రయాన్ని కోరినటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క విధానాన్ని శాసించి తెలియజేశారు. కురు కర్మైవా అంటే కర్మమునే చేయు అని శ్రీకృష్ణమూర్తి అసందిగ్ధంగా పలికాడు. అంటే ఎటువంటి అనుమానం లేకుండా సంశయరహితంగా పలికినందువలన అనాసక్త కర్మ యొక్క ప్రాముఖ్యత అనేటువంటిది వెల్లడి అవుతుంది కదా. అంటే అనాసక్త కర్మ, కర్మ చేసేదాని పట్ల ఆసక్తి ఉండాలి, కానీ కర్మ ఫలితం పట్ల ఆసక్తి లేకుండా చేయబడేటువంటిదే అనాసక్త కర్మ యొక్క ప్రాముఖ్యత. దాని యొక్క ముఖ్యం అనేటువంటిది దాని యొక్క ప్రధాన అంశం మనకి వెల్లడి జరుగుతున్నది. అయితే ఇంకా కూడా పూర్వతరం అని చెప్పి ఉన్నారు కదా. అలా చెప్పడం చేత నిష్కామ కర్మ మార్గాన్ని గురించి ఇక్కడ పూర్వతరం అంటే ఇది క్రొత్తగా ఉత్పన్నమైనదా నిష్కామ కర్మయోగము? కాదు. గతంలో ముముక్షుములు అనేటువంటి వారు మోక్షము చెందాలి అని తపించిన వారు, భగవదాశ్రయాన్ని పొందినవారు, మోక్షాన్ని చెందినవారు, ఇది సృష్టి ప్రారంభము నుండే ఇది ఈ నిష్కామ కర్మ మార్గము అనేటువంటిది ఉన్నది, కానీ కొత్తగా ఉత్పన్నమైనటువంటిది కానే కాదు. ఇది ఆది కాలమునికి ముందే ఉన్నది. అందుకే అనాది కాలము నుండే ఎందరినో తరింపజేస్తూ ఉన్నది అనే విషయమే కదా మనకు స్పష్టమగుతూ ఉన్నది. పూర్వీకులకు మేలు చేయగలిగిన ఈ భవరోగ దివ్యౌషధము ఇప్పటి వారికి కూడా తప్పకుండా మేలు చేస్తుంది. ఎలాగంటే ఇది గతంలో సృష్టి ప్రారంభం నుండే మన పూర్వీకులైనటువంటి వారు నిష్కామ కర్మ మార్గాన్ని అనుసరించి వారు ఏ మేలును అంటే జీవుడు దేవుడుగా మారేటువంటి మేలును, శాశ్వత తత్వమునందు స్థిరపడేటువంటి మేలును చేయగలిగినప్పుడు భవరోగము అంటే ఈ జనన మరణ చక్రము అనేటువంటి రోగానికి దివ్యమైన ఔషధం ఇప్పటి వారికి కూడా ఈ నిష్కామ కర్మ మార్గము అనేటువంటిది తప్పకుండా మేలు చేస్తుంది. కాబట్టి దానిపై విశ్వాసము కలిగి ఉండండి. అలా విశ్వాసము కలిగి ఆచరించి తరించవలసినదిగానే భగవానుడు మనందరికీ కూడా ఉద్బోధన చేస్తూ ఉన్నారు. అంటే జ్ఞానానికి అత్యంత అవసరమైనటువంటిది ఏమిటి? చిత్తశుద్ధి. చిత్తశుద్ధి ఉన్నప్పుడు మాత్రమే జ్ఞానం అనేటువంటిది అంకురిస్తుంది. ఆ చిత్తశుద్ధి అనేటువంటిది దేనిని ద్వారా చిత్తశుద్ధి, చిత్త నిర్మలత్వం ఏర్పడుతుంది అంటే నిష్కామ కర్మ ఆచరణ. వాంఛ లేకుండా, ఆ కర్మ ఫలం యొక్క ఆసక్తి లేకుండా చేయబడేటువంటి కర్మ ద్వారా మాత్రమే చిత్తశుద్ధి అనేది సిద్ధిస్తుంది. కాబట్టి ఆ చిత్తశుద్ధి ద్వారానే జ్ఞానము అనేది అంకురిస్తుంది. కాబట్టి అటువంటి ఆసక్తి లేకుండా, కర్మ ఫలమునందు ఆసక్తి లేకుండా చేసేటువంటి పద్ధతి అనాసక్త కర్మాచరణ పద్ధతి. ఈ పద్ధతిని భగవానుడు ఇక మనకి ఈ విధంగా విశదీకరణ చేస్తూ ఉన్నాడు అని చెబుతూ, కిం కర్మ కిమ కర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. అసలు కర్మ ఎట్టిది, ఆ కర్మ ఎట్టిది అనే విషయాన్ని గురించి పండితులు కూడా సరిగ్గా తెలుసుకోలేకపోతున్నారు. పండితులు అంటే ఈ యొక్క అంటే వేదాధ్యయనం చేయటం, శాస్త్రాలు చదవడం అనేటువంటిది ఈ అధ్యయనాలు చేసేటువంటి పండితులు అనేవారు కాదు. ఈ పాండిత్యం అనేటువంటిది అసంబంధమైన జీవనాన్ని మరి కొనసాగించడం కోసం ఉపయోగించుకునేటువంటి పాండిత్యము కాదు. అందుకే ఈ పండితులు అనేటువంటి వారు అసలు కర్మ అంటే ఏమిటి, అకర్మ అంటే కర్మ కాకుండా ఉండేటువంటిది ఏమిటి, కర్మ ఏటిది, అకర్మ ఎట్టిది అనే విషయాన్ని గురించి పండితులు కూడా సరిగ్గా తెలుసుకోలేకపోతూ ఉన్నారు. దేనిని తెలిసినట్లయితే నీవు సంసార బంధము నుండి విముక్తుడువు కాగలవో అటువంటి రహస్యాన్ని, ఏ రహస్యము? కర్మ రహస్యాన్ని నీకిప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. నీవు చక్కగా శ్రద్ధగా మరి తెలుసుకో అని చెబుతూ, కర్మరహస్యము అంటే చాలా నిగూఢమైనది.
ఎంతో రహస్యమైనది. కాబట్టి గొప్ప గొప్ప పండితులు కూడా, శాస్త్రాలను అధ్యయనము చేసేటువంటి వారు కూడా, ఈ వేదాధ్యయనము చేసేటువంటి వారు కూడా దాని యొక్క అంతు కనుక్కోలేకపోతూ ఉన్నారు. కాబట్టి భగవానుడే కరుణ చేత ఇక్కడ దానిని బోధింపదలిచారు. ఆ కర్మతత్వాన్ని తెలియడం వలన కలిగేటువంటి ఫలితం ఏమిటి అంటే, మనుజుడు అశుభమైనటువంటి ఈ సంసార దుఃఖము నుండి, ఈ సంసార దుఃఖము అనేటువంటిది శుభమా అశుభమా? అశుభమే. జీవుని ఎల్లవేళలా దుఃఖింపజేసేటువంటిది, క్లేశాలను కలగజేసేటువంటిది, నరకప్రాయమైనటువంటిది, అనేక జన్మ జరా మరణాలను కలిగించేటువంటిది, అది అశుభకరమైనటువంటిదే కదా. కాబట్టి ఈ సంసార దుఃఖము నుండి మనుజుణ్ణి విడుదలను పొందగలుగుతాడు ఈ కర్మతత్వ రహస్యాన్ని తెలుసుకోవడం వలన. కాబట్టి ఈ సాంసారిక క్లేశాల నుండి, ఈ యొక్క జన్మ జరా మరణాలు అనబడేటువంటి సాంసారికమైనటువంటి క్లేశాలు, శరీరం ఉత్పన్నమైనదా, కొన్నాళ్ళు కొనసాగిందా, మరి కొంతకాలానికి పతనమైపోతుంది. పతనమైన తర్వాత పోతుంది అంటున్నాం. పోయింది పోయినట్లుంటుందా? ఉండదు, మళ్ళీ వస్తుంది. అది మళ్ళీ మనుజ శరీరమే తీసుకొని వస్తుందా? తీసుకురావచ్చు వాని యొక్క పుణ్య విశేషం వలన, లేదా పాప పంకిలంలో నిండిపోయినప్పుడు మరొక వేరే వేరే ఉపాధులను, క్రిమికీటకాదులు సైతం కూడా ఉపాధులను పొందవచ్చు. కాబట్టి ఎట్టకేలకు ఉపాధిని అయితే పొందుతూ ఉంటుంది. ఆ ఉపాధిని పొందేటువంటిది కొనసాగుతూ పతనము చెందుతూ మళ్ళీ ఉత్పన్నమవుతూ మళ్ళీ వినాశమవుతూ ఈ విధమైనటువంటి సాంసారికమైన క్లేశాల నుండి ఎవరైతే విముక్తులు కావాలి అని కోరుకుంటూ ఉన్నారో వారంతా కూడా పరమాత్మ తెలియజేయబోయేటువంటి ఈ కర్మ పద్ధతిని చక్కగా తెలిసి ఉండాలి. ఒక్క అర్జునుడే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ముముక్షత్వం కావాలి, మోక్షతత్వాన్ని పొందాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మ బోధించినటువంటి ఈ కర్మ పద్ధతిని, అసలు ఈ కర్మ అనేటువంటిది ఎటువంటిది అని చెబుతూ, కర్మ ఎటువంటిది, కర్మ కానిది ఎటువంటిది అనే విషయాన్ని గురించి పరమాత్మ తెలియజేసేటప్పుడు దాని గురించి విషయాలను చక్కగా ప్రతి ఒక్కరము గ్రహించవలసిందే. ఎవరు జ్ఞానాన్ని ఆసరా చేసుకొని పరమాత్మతత్వమైనటువంటి మోక్ష మార్గంలో అనుసరించి నిర్వాణ పదాన్ని పొందాలి అనుకుంటారో అటువంటి వారు ఇక ఈ సాంసారిక క్లేశాల నుండి విడిపడాలి అని కోరుకున్నవారే కదా. అలా కోరుకొని ఈ క్లేశాల నుండి విడిపడాలి అని అనుకునేటువంటి వారంతా కూడా పరమాత్మ తెలియజేయబోయేటువంటి ఈ కర్మ పద్ధతిని చక్కగా తెలుసుకొని ఉండాలి. అంటే ఈ అశుభరూపమైనటువంటి సంసార బంధము నుండి కూడా విడిపడటానికి ఉపాయం ఏమైనా ఉన్నదా అంటే ఉన్నది. కర్మేమిటో అకర్మమేమిటో బాగా తెలుసుకోవాలి. తెలుసుకున్న దానిని వదిలివేయకుండా ఆ ప్రకారంగా వ్యవహారము సలుపుకోవడమే ఈ కర్మ అకర్మలకు వ్యత్యాసము తెలుసుకొని ఆ దాని ప్రకారం కర్మ చేస్తూ కూడా అకర్మను పొందడం, కర్తృత్వము పొంది ఉండి కూడా అకర్తగా ఉండడం అనేటువంటి విషయాలను తెలుసుకొని ఆ రీతిగా వ్యవహారం సల్పడమే కదా ఈ యొక్క ఇక అశుభమైనటువంటి సంసార బంధాన్ని నుండి కూడా విడిపట్టడానికి ఒకే ఒక్క ఉపాయము అని చెబుతూ, అంటే కర్మ, అకర్మ, వికర్మ అనేటువంటివి మూడు రకాలు ఉన్నవి. ఈ కర్మ, అకర్మ, వికర్మ అనే ఈ మూడు విషయాలను కూడా తెలుసుకోవాలి. అంటే కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహన కర్మణో గతిః. అంటే శాస్త్రాల చేత విధింపబడినటువంటి కర్మల యొక్క, నిషేధింపబడినటువంటి వికర్మల యొక్క, ఏమియూ చేయక ఊరకుండడం అనేటువంటి అకర్మ యొక్క స్వరూపాలను బాగా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు ఇక కర్మ యొక్క వాస్తవతత్వం అనేటువంటిది చాలా లోతైనది. అంటే దానిని గురించి తెలియడం అనేటువంటిది మిగుల కష్టతరమైనది. ఏ విధంగా అంటే శాస్త్రాల చేత ఏ శాస్త్రము ద్వారా అయితే విధించబడినటువంటి కర్మలు ఉన్నవో వాటి గురించి కానీ, చేయకూడనటువంటి నిషేధించబడినటువంటి కర్మలను గురించి కానీ, ఏ కర్మ చేయకుండా కాళ్ళు చేతులు బిగబెట్టి కూర్చోవడం అనేటువంటిది, ఊరకనే ఉండడం అనేటువంటి అకర్మ యొక్క కానీ స్వరూపాన్ని గురించి బాగా ప్రతి ఒక్కరూ తెలుసుకొనవలసి ఉన్నది కదా. ఎలాగంటే కర్మ యొక్క యథార్థతత్వము చాలా గాఢమైనది, తెలియడం అనేటువంటిది మిగుల కష్టసాధ్యమైనది. కాబట్టి కర్మ అన్నప్పుడేంటి, కర్మ విహిత కర్మ అంటే చేయదగినటువంటి కర్మ ఏదైతే, అందుకే శాస్త్రాల చేత విధింపబడినటువంటి కర్మ అదేంటి, విహిత కర్మ, చేయవలసినటువంటి కర్మ. ఇక్కడ వికర్మ అని ఇక్కడ మనకు మూడు కర్మలు చెప్పారు కదా, కర్మ, అకర్మ, వికర్మ అనేటువంటి మూడు కర్మల్లో విహిత కర్మ అనేటువంటిది ఈ కర్మ అంటే, కర్మ అంటే చేయదగినటువంటి కర్మ, అది శాస్త్రాలలో విధించబడినటువంటిది కాబట్టి విధించబడినటువంటిది. అయితే వికర్మ చేయరానటువంటి కర్మ అంటే శాస్త్రాలు నిషేధించినటువంటి కర్మ, ఈ కర్మలు చేయరాదు అని చెప్పినటువంటిది. అకర్మ అసలు ఏ కర్మ చేయకుండా ఊరకనే ఉండేటువంటి సోమరితనంతో ఉన్నటువంటి వాని యొక్క స్థితి, అది అకర్మ. ఇక్కడ కర్మ, అకర్మ, వికర్మలకు మరొక అర్థాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏంటది అంటే కర్మ అన్నప్పుడు సామాన్యమైనటువంటి కర్మ, ఆ కర్మనే మరి వికర్మ అన్నప్పుడు ఆ కర్మనే కామము క్రోధము అనేది నశింపజేసుకొని కోరిక లేకుండా దైవార్పణ బుద్ధితో ఆచరించడం అనేటువంటిదే కదా అకర్మ అంటే. అలా కర్మను అనాసక్తంగా ఆచరించడమే చిత్తశుద్ధి వలన కలిగేటువంటి నైష్కర్మ్యాత్మస్థితి. అంటే కర్మ వికర్మల యొక్క సంయోగము చేత ఆ రెంటి యొక్క కలయిక చేత కలిగేటువంటి కర్తృత్వరహిత నిష్క్రియ ఆత్మస్థితియే కదా అకర్మ అనేటువంటిది. కర్మ చేస్తూ కూడా దాని పట్ల ఏ వాంఛ లేకుండా ఉండడం అనేటువంటిది అకర్మ అని చెబుతూ, ఎలాగంటే కర్మ అనేటువంటిది అకర్మ అన్నప్పుడు ఆ విధంగా కర్మను ఆసక్తి లేకుండా ఆచరించడం వల్ల ఏమవుతుంది? చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ చిత్తశుద్ధి వలన కలిగేటువంటి నిష్కల్మషమైనటువంటి మాలిన్యరహితమైనటువంటి ఆత్మస్థితి గోచరిస్తుంది. అంటే కర్మ వికర్మల యొక్క కలయిక చేత ఏమవుతుంది అంటే ఇక్కడ మనం వికర్మ అన్నప్పుడు చేయరాని కర్మ వాటిని వదిలివేయడం వల్ల, ఈ విహిత కర్మనే చేయడం వల్ల ఈ రెంటి యొక్క కలయిక చేత కలిగేటువంటి కర్తృత్వరహితము అనేటువంటిది, నేను చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వము లేకుండా కేవలము క్రియ చేస్తూ కూడా క్రియ కానటువంటిది అంటే ఆ యొక్క క్రియ యొక్క ఫలాన్ని ఆశించకుండా సంకల్పించకుండా చేసేటువంటి నిష్క్రియ స్థితి ఏదైతే ఉన్నదో అది ఆత్మస్థితియే అయినటువంటి అకర్మ.
అంటే కర్మయోగాన్ని నిర్దుష్టంగా, అసలు కర్మయోగాన్ని నిర్దుష్టంగా ఆచరించవలసి ఉన్నట్లయితే కర్మ, అకర్మ, వికర్మల యొక్క స్వరూపాన్ని బాగా తెలుసుకొని ఉండవలసిందే కదా. ఆ కర్మతత్వము అనేటువంటిది చాలా చాలా రహస్యమైనది, నిగూఢమైనది. కాబట్టి భగవానుడు దానిని విడదీసి అందరికీ అర్థమయ్యేలాగా చెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనే చెబుతూ, అంతేకాదు ఈ కర్మలను ఎలా ఆచరించాలి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసుకుందాం అని చెబుతూ, ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.